అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూస్తున్న వాళ్ళంతా కూడా ఈరోజు మరి మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత చదువులు పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు మీ సహాయం కోరుతూ రావడం అనేది జరుగుతుంది. మీ ప్రయత్నాల్లో మీరు విజయం సాధిస్తారు. మహిళలకు శుభవర్తమానాలు ఉన్నాయి. మరి నృసింహస్వామి స్తోత్రాలు పఠించడం వలన మేలు కలుగుతుంది. మరి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోతాయి. రుణాలు చేయకుండా ఉండండి. ఇంటా బయట కొన్ని సమస్యలు అయితే ఈరోజు ఉంటాయి. ఇక శ్రమకు తగ్గ ఫలితము దక్కే అవకాశం అయితే ఉంది. మీరు గట్టిగా ప్రయత్నించాలి. స్నేహితుల నుండి కొన్ని విషయాల్లో ఒత్తిళ్లు, ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు ఉంటాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకైతే లేనిపోని సమస్యలు ఉంటాయి. పారిశ్రామిక రాజకీయవేత్తలకు ఉత్సాహం తగ్గుతుంది. విద్యార్థులకు గందరగోళంగా ఉంటుంది. మహిళలకు నిరాశాజనకంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారి దోష నివారణ కొరకు పసుపు రంగు దుస్తులను దానం చేసి ఆదిత్య హృదయం పఠించడం వల్ల ఉత్తమంగా ఉంటుంది. అన్ని కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. అప్పుడు వ్యతిరేకుల నుండి కూడా మీపై ప్రశంసలు అనేవి కురుస్తాయి. అనుకున్నది సాధించే వరకు విశ్రమించరు. భూములు, వాహనాలు సమకూర్చుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు పెట్టుబడుల నుంచి సమీకరిస్తారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు తగ్గే అవకాశం ఉంది. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణుల స్వయం కృషితోటి ముందడుగు వేస్తారు. విద్యార్థులకు ఊహించని అవకాశాలు అందవచ్చు. మహిళలకు ఉత్సాహం కలిగించేటటువంటి సమాచారం అందుతూ విష్ణు ధ్యానం అనేది ఉపకరిస్తుంది. ఉద్యోగ యత్నాలు కలిసొస్తాయి. కుటుంబంలో ఆనందంగా గడుపుతారు. ఆదాయం పెరిగి మీ అవసరాలు తీరుతాయి. కార్యక్రమాలు శ్రమ పడినంతగా మీరు పూర్తి చేయగలుగుతారు. బంధువులతో ముఖ్య విషయాలు తెలుస్తాయి. ప్రయాణాలు సజావుగా సాగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు మీలో నూతన ఉత్సాహం కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సంస్థల నిర్వహణలో ఆటంకాలు తొలగుతాయి. ఉద్యోగులు బాధ్యతలపై రాజీ పడకుండా ముందుకు సాగుతారు. పారిశ్రామికవేత్తల, చిత్ర పరిశ్రమ వారికి ఊహించని అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. మహిళలకు ఆస్తి లాభం చేకూరుతుంది. ఆకుపచ్చ రంగు దుస్తులను దానము చేసి ఆంజనేయ దండకం పఠించటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలు మరి కలుగుతాయి. ఇక ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు ఫలించినటువంటి శ్రమకు మంచి ప్రతిఫలం అనేది వారు అందుకోవడం కూడా జరుగుతుంది. ఉదయాన్నే విద్యార్థిని విద్యార్థులు సరస్వతి మాతను పూజించటం వలన మరి వారికి చక్కని శుభప్రదమైనటువంటి రోజుగా ఈ రోజు ఉంటుంది. మరి లక్కీ సంఖ్య ఐదు, లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం.
ఈరోజు మీరు పరిహారం కొరకు చక్కగా తొమ్మిది మిరియాలు తీసుకొని మరి ఆ తొమ్మిది మిరియాలు కూడా మీరు చక్కగా ఒక నలుపు రంగు బట్టలో వేసేసి మూటగా కట్టి ఆ మూటను మీ దిండు కింద పెట్టుకొని పడుకున్నట్లయితే, నిద్రపోయినట్లయితే మీకు ఉన్నటువంటి నెగిటివిటీ తొలగించబడుతుంది. కంత మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.